కరీంనగర్ జిల్లాలోని 94 మద్యం దుకాణాలకు జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో లాటరీ తీసే కార్యక్రమం ప్రారంభమైంది. జిల్లాలో మొత్తం 94 మద్యం దుకాణాలకు 2730 దరఖాస్తులు వచ్చాయి. దరఖాస్తుదారులు ఆడిటోరియంలోకి వచ్చే ముందు పోలీసులు పూర్తిగా వారిని తనిఖీ చేసి లోపలికి పంపిస్తున్నారు. ఆడిటోరియంలోకి మొబైల్ ఫోన్లను అనుమతించడం లేదు. మద్యం దుకాణాల లాటరీ సాయంత్రం వరకు కొనసాగనుంది.
ఒకటో నంబర్కి 33 మంది ఉన్నారు. ఫస్ట్ లైన్ లో ఒకటో నంబర్ దానికి 33.
పర్సన్స్ కానీ సహకరించాలని కోరుతున్నాం. 33 మంది ఉన్నారు. గెజెట్ సీరియల్ నెంబర్ 1లో దరఖాస్తుదారులు సంఖ్య మొత్తం 33.